హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి? మీరు రీడింగ్ చూసే టైంకి ఈ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? ఈ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయారా లేదా మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారా? తన మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటి? ఈ పర్సన్ దేని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు? మీరా, ఫ్యామిలీయా, థర్డ్ పర్సనా? ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్? మనం చూస్తాం, ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదండి, అది అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు రెజనేట్ అవుతుంది అంటే తీసుకోండి, ఒకవేళ మీకు రెజనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకొక వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఏదైతే రెజనేట్ అవుతుందో, ఏ మెసేజెస్ అయితే మీకు రెజనేట్ అవుతున్నాయో అవి మీరు తీసుకోండి, ఓకేనా? ఓకే అండి, మనం ఆ రీడింగ్లోకి వెళ్ళిపోతాం. ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా అసలు మనం ఈరోజు చూడబోతున్నాం. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఫ్రీ రీడింగ్ ఉండదు. రీడింగ్ కావాలి అనుకునే వారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీ మనసులో ఉన్న పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి? జస్టిస్. చాలామంది డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నారు, కోర్ట్ కేసెస్లో ఉన్నారనమాట. కొంతమంది విడిపోదాము అని అనుకొని ఈ పర్సన్ ఆ విధంగా తను డెసిషన్ తీసుకోవచ్చు. కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీతో కలవాలనిపిస్తుందండి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనిపిస్తుంది, ఈ రిలేషన్లో న్యాయం కావాలనిపిస్తుంది, జస్టిస్ కావాలనిపిస్తుంది తనకి. ఎలాగైనా సరే జస్టిస్ రావాలి అనే విధంగా ఈ పర్సన్ గాడ్స్ని కూడా ప్రేయర్ చేస్తున్నారండి. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ కావాలి అనే విధంగా తను కోరుకుంటా ఉన్నారనమాట. అండ్ కొంతమంది మనీ రిలేటెడ్ అంటే ఏదైనా ప్రాపర్టీస్ పరంగా కూడా కోర్ట్ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చండి. కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్, కొంతమంది లవర్స్కి అయితే మీతో రిలేషన్ వద్దనుకుని కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు జస్టిస్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ ఈ రిలేషన్లో తనకి న్యాయం కావాలనిపిస్తుంది అనమాట.
మేబీ ఈ పర్సన్ మీరు ఈ రిలేషన్లో ఇన్మెచ్యూర్గా ప్రవర్తించారు అనే విధంగా కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. కొంతమందికండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పర్సన్ మీ విషయంలో ఆ విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇద్దరికి ఏజ్ డిఫరెంట్ అనేది ఉందండి. మేబీ ఈ పర్సన్ కంటే మీరు చిన్నవారై ఉంటారు కాబట్టి మీరు సరిగా ఆలోచించరు, చాలా తొందరగా డెసిషన్ తీసుకోవడము అండ్ అంటే వెనుక ముందు ఆలోచించకుండా డెసిషన్ తీసుకుంటారు. దానివల్లనే ఇద్దరు దూరం అయ్యారు అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ప్రతి విషయంలో ఇన్మెచ్యూర్ బిహేవియర్ అనేది మీకు ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకవేళ మీరు కూడా ప్రాక్టికల్గా ఉంటే ఈ రిలేషన్ నిలబడేది కదా అనే విధంగా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. రీయూనియన్ కావాలనిపిస్తుంది. ఈ పర్సన్ మీ విషయంలో ఎంత రిస్క్ తీసుకోవడానికైనా రెడీగా ఉంటారండి. కానీ మీరు సపోర్ట్ చేయడం లేదనమాట ఈ పర్సన్కి. మేబీ కొంతమంది మీరు అనుమానిస్తూ ఉండొచ్చు, వారి జీవితంలో అదర్ పర్సన్ ఉన్నారు అనే విధంగా మీరు అనుమానిస్తూ ఉండొచ్చు ఈ పర్సన్కి. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ ఈ రిలేషన్లో న్యాయం లేదు అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉండొచ్చు. ఆ విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు. మీరు కరెక్ట్గా ఉంటే తను ఎంత రిస్క్ తీసుకోవడానికైనా రెడీగా ఉంటారనమాట ఈ పర్సన్. సో ఈరోజు రీడింగ్లో తను ఆ విధంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి మీరు రీడింగ్ చూసే టైంకి. ఓకే, రీయూనియన్ అవుతుంది. 3 కార్డ్స్ అవే వస్తున్నాయి అన్నమాట. తప్పకుండా ఈ కనెక్షన్లో రీయూనియన్ ఉంది. మీ పర్సన్ ఈ రిలేషన్ పరంగా తనే ఏదో రిస్క్ తీసుకోవాలి, ఇంకా తను కూడా పట్టించుకోకపోతే ఈ రిలేషన్ ఎండ్ అయిపోతుందేమో అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఇంకా ఇలాగే ఉంటే కుదరదు, ఎలాగైనా సరే రిస్క్ తీసుకోవాలి, ఈ రిలేషన్ని కాపాడుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, వారి ఇంట్లో వారిని ఎలాగైనా సరే ఒప్పించుకుంటాను అనే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఈ పర్సన్కి మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుందండి. లేదా కొంతమందికి మీకు కూడా మనీ ఫ్లో చాలా బాగుంటుందన్నమాట. మీతో రిలేషన్లో ఉంటే ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుంటుందన్నమాట. అంటే తనకు కావాల్సినప్పుడల్లా మీరు మనీ హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, తను బాధపడతా ఉంటే మీరు చూస్తూ ఊరుకోరు కదా. మీ దగ్గర లేకున్నా ఎలాగైనా సరే తనకి మనీ ఇస్తారు, మీరు హెల్ప్ చేస్తారు మనీ పరంగా. తనని చాలా బాగా అర్థం చేసుకుంటారు కొన్ని విషయాలలో అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని వదులుకోవడం ఏ పర్సన్కి అంత ఈజీ అయితే కాదు. మిమ్మల్ని ఎలాగైనా సరే మ్యారేజ్ చేసుకోవాలి, వారి ఇంట్లో వారిని ఎలాగైనా సరే ఒప్పించుకుంటాను అని ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట.
ఈ పర్సన్ మంచి పొజిషన్లో అయినా ఉండొచ్చు కొందరికి, అండ్ కొందరికి మీరు మంచి పొజిషన్లో ఉండొచ్చు అనమాట. ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తా కూడా ఉండొచ్చు అండి. కొంతమంది పొలిటికల్గా కూడా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, మీరు చాలామంది ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అంతకుముందు ఏదైనా ఇన్మెచ్యూర్గా ప్రవర్తించి ఉంటే ఇప్పుడు ఈ పర్సన్ విషయంలో మీరు ఎలాగైనా సరే రీయూనియన్ కావాలి తనతో, తనే మీ సోల్ అనే విధంగా మీరు ఫీల్ అవుతున్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు చాలా హ్యాపీ ఉంటారు. ఈ పర్సన్ కూడా మీతో ఉంటే చాలా హ్యాపీ ఉంటారండి. ఒక సన్ లాగా అనమాట. సన్ ఎలా ప్రకాశిస్తూ ఉంటారు, సో మీరు కూడా ఇద్దరు కలిసి ఉంటే ఇద్దరి ఫేస్లో ఆ కళ అనేది ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఒకవేళ ఏ విషయంలో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని దూరం అయిపోయారే అనుకోండి, ఈ పర్సన్ కూడా చాలా సాడ్గా ఉంటారు అండ్ మీరు కూడా చాలా సాడ్గా ఉంటారనమాట. ఇద్దరు ఫేస్లో ఆ కళ అనేది ఉండదు. మీ ఫేస్లో ఆ చిరునవ్వు అనేది ఉండదన్నమాట. ఎప్పుడు మూడ్ ఆఫ్గా మాత్రమే ఉంటారండి. సో ఇక్కడ రీయూనియన్ అయితే చూపిస్తుంది చాలామందికి. మేబీ 9 hours to 9 weeks లోపల ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. తను మీ గురించి ఏదైనా సరే ఈ పర్సన్ మీ విషయంలో రిస్క్ తీసుకోవడానికైనా తను రెడీ అవుతున్నారనమాట. మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి అంత ఈజీ అయితే కాదు. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, మీతో తను ఉంటే అబండెన్స్ అనేది వారి జీవితంలో ఉంటుందన్నమాట, ప్రాస్పెరిటీస్ ఉంటుంది అనే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఇటు హ్యాపీనెస్ ఉంటుంది అండ్ మీతో ఉంటే మనీ ఫ్లో ఉంటుంది, అన్ని విధాలుగా తను హ్యాపీగా ఉంటారనమాట. మేబీ ఇప్పుడు మీరు లేకపోవచ్చు ఈ పర్సన్ జీవితంలో, తన దగ్గర ఇప్పుడు ప్రేమ లేదు అండ్ పెంటికల్స్ కూడా లేవన్నమాట. పెంటికల్స్ అంటే మనీ అండి. తన దగ్గర మనీ లేదు అండ్ లవ్ కూడా లేదనమాట. తనతో ప్రేమగా మాట్లాడే పర్సన్స్ కూడా లేరనమాట వారి జీవితంలో. అవసరం కోసం ఉన్నవారే అయి ఉంటారు. తన అవసరం ఎవరికైతే అవసరం ఉందో వారు మాత్రమే తనతో మాట్లాడేవారు ఉన్నారు. కానీ తన గురించి కేరింగ్ తీసుకునే పర్సన్ తన జీవితంలో ఉండాలి కదా. సో దానిని ఈ పర్సన్ మిస్ అవుతున్నారండి. ఓకే, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. లైఫ్ అంటేనే ఈ పర్సన్కి చాలా బర్డెన్గా అయిపోయిందండి. చాలా భారంగా అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. జీవితం అంటే చాలా భారంగా అనిపిస్తుంది తనకి. ఈ బర్డెన్ అంతా ఎలా మోయాలి, ఫ్యూచర్ అంతా మీరు లేకపోతే తను ఎలా ఉండగలరు, తను ఉండగలరా అసలు అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట.
అండ్ మీరు మాత్రం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ ఫ్యామిలీ బాధ్యతలన్నీ మీ మీదే ఉన్నాయి. లేదా మీ మనసంతా అంత భారంగా కూడా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ మీ జీవితంలో లేక మీరు మోయలేనంత భారం మీకు అనిపిస్తుంది అనమాట. ఓకే, చాలామంది మీరు మీ ఎనర్జీలో మీరు ఉన్నారండి. మీ పర్సన్ చేసేయడం లేదు. అంతకుముందు మీరు చాలా ఎమోషనల్గా ఉండేవారు. ప్రతి చిన్నదానికి ఏడ్చేసేవారు. ఈ పర్సన్ ఏదైనా అంటే ఏడ్చేసేవారు అనమాట. చాలా బాధ అనిపించేది. కానీ ఇప్పుడు ఆ ఎమోషనల్ అంటే క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. చాలా ప్రాక్టికల్గా ప్రతి విషయాన్ని లాజిక్గా తీసుకుంటున్నారు. ఎమోషనల్ అంటేనే ఇంకా మీ దరిదాపుల్లోకి మీరు రానివ్వడం లేదనమాట. సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఇంకా ఎవరిని చేసేయాలి అని మీకు అనిపించడం లేదు. మీరు ఎంతైతే అదర్ పర్సన్ని చేసేస్తారో అలుసుగా తీసుకుంటారనమాట, మీతో ఆడుకుంటారనమాట. సో ఆ విషయం మీకు చాలా మందికి అర్థమైందండి. రీసెంట్గా ఈ పర్సన్కి మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉంటుందండి. ఈ పర్సన్ అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీరు రిలేషన్ పరంగా ఉన్నారు, లవర్స్ అంటే మీకు మీ పార్ట్నర్కి అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో విషయంగా మీతో చాలా మైండ్ గేమ్ కూడా ఆడి ఉన్నారండి. మేబీ కొంతమందికి మీ పర్సన్ వారి లైఫ్లో ఒక న్యూ పర్సన్, మనీ ఫ్లో ఉన్న పర్సన్, రిచ్ పర్సన్ కూడా వచ్చి ఉంటారనమాట. సో వారి గురించి ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకొని ఉండొచ్చు రీసెంట్ టైంలో. ఓకే, మీతో మైండ్ గేమ్ ఆడారనమాట ఈ పర్సన్. మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా కూడా చూసి ఉంటారు కొంతమంది. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ కావాలి, మీతో న్యూ బిగినింగ్ కావాలి, తన లైఫ్లో మీరు ఉండాలండి. మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి ఉండాలి. మీ ఎనర్జీ ఈ పర్సన్కి లేకపోతే ఈ పర్సన్ చాలా సాడ్గా ఫీల్ అవుతారనమాట. అంటే మీరు చాలా తెలివైన వారు. ఏ టైంలో ఎలా మాట్లాడాలి, ఒక పర్సన్ బాధపడుతున్నారంటే వారిని మోటివేషన్ చేసుకుంటే ఎలా పైకి తీసుకెళ్ళాలి అనేది మీకు చాలా బాగా తెలుసు అనమాట. కాబట్టి ఈ పర్సన్ని ప్రతి విషయంలో మీరు చాలా మోటివేషన్ చేశారు, మనీ విషయంలో హెల్ప్ చేశారు, చాలా ప్రేమని పంచారు ఇక్కడ. అవన్నీ ఈ పర్సన్ ఏదో ప్రజెంట్ టైంలో మిస్ అవుతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, the hanged man, కాలు పైకి తల కిందకి వేలాడ తీసుకొని ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ గురించి అంత దీర్ఘంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్లో ఎలా గ్రోత్ తీసుకురావాలి, ఎలా సక్సెస్ వస్తుంది, ఈ రిలేషన్లో ఏం చేయాలి, ఒకవేళ కొంతమందికి ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు అంటే ఫ్యామిలీని ఎలా ఒప్పించుకోవాలి? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఇప్పుడు ఈ పర్సన్ మీ దగ్గరికి తను ఏ మొహం పట్టుకొని రావాలి? తనకు మొహం చల్లడం లేదనమాట. గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఎలాగైనా సరే ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారండి. ఇక్కడ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఈ పర్సన్ తన హెడ్ బ్యాక్ సైడ్ సన్ ఉంది కదా, అక్కడ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా మీతో రీయూనియన్ చేస్తారు ఈ పర్సన్. మీరు ఈ రిలేషన్ పరంగా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారండి. ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా కష్టపడి ఉన్నారనమాట. ప్రేమను పంచారు, మనీని ఇచ్చారు ఈ పర్సన్కి, మన పరంగా హెల్ప్ చేస్తారనమాట. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదండి. సో ఇప్పుడు ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు ఇన్ని విధాలుగా తనకి హెల్ప్ చేసి ఉన్నారు, వాటి గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ప్రేమను పెంచారు, మనీ పరంగా హెల్ప్ చేశారు, అండ్ ఈ పర్సన్కి ప్రతి విషయంలో మీరు సజెషన్ ఇస్తా, తనని మోటివేషన్ చేస్తూ ఉన్నారు. తన విషయంలో మీరు ఇన్ని ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు కదా, తప్పకుండా ఈ పర్సన్ ఆలోచిస్తారండి. స్ట్రెంగ్త్, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, స్ట్రెంగ్త్ అవుతారు, రీయూనియన్ అవుతుందండి తప్పకుండా. ఈ పర్సన్ ఇన్ని రోజులు తను పిరికిగా ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ పర్సన్ కొంచెం ధైర్యాన్ని తెచ్చుకుంటా ఉన్నారనమాట. ఈ రిలేషన్ పరంగా మీరు చాలా చేసి ఉన్నారు, కానీ తను ఏం చేశారు? ఆ విధంగా the hanged man పొజిషన్లో ఉన్నారు ఈ పర్సన్. తను ఏమీ చేయలేదు, కొంచెం టైం కూడా ఇవ్వలేదు ఈ పర్సన్. వేరే విషయంలో మీకు మనీ హెల్ప్ చేయడమా, మీ మీద ప్రేమ చూపించడమా, తను ఏమీ చేయలేదు. మీకోసం కొంచెం టైం కూడా ఇవ్వలేదు ఈ పర్సన్. సో మీరు ఇన్ని చేశారు, తను ఏమి చేయలేదు కదా. సో ఆ విషయంలో తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇంకా మీ పరంగా తను ఎలాగైనా సరే కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి, మీతో రీయూనియన్ చేయాలి. ఈ పర్సన్తో రిలేషన్ కాపాడుకోవడానికి మీరు చాలా ధైర్యం చేశారు, చాలా రిస్కులు తీసుకున్నారు. ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, ఎవరైనా ఏమైనా అంటారేమో, ఇంకా మీకు ఏదైనా భయం ఉండొచ్చు, కానీ అవన్నీ ఏమి భయపడలేదన్నమాట. ఈ పర్సన్ గురించి మాత్రమే మీరు ఆలోచించారు, తను మీతో ఉంటే చాలు అనే విధంగా మాత్రమే మీరు ఆలోచించారనమాట. ఓకే, బయట మాత్రం ఫుల్గా వర్షం పడుతుందండి. వెదర్ అంతా చల్లగా ఉందన్నమాట.
తప్పకుండా యాక్షన్ తీసుకుంటారండి ఈ పర్సన్ మీ విషయంలో తను తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే చాలా ఫాస్ట్గా రావాలా? నో, రావడం లేదు. తను స్లో మూమెంట్ తీసుకుంటున్నారు. మీకు ఆఫర్ ఇవ్వడానికి వస్తున్నారు ఈ పర్సన్. కొంతమందికి ఇక్కడ మీరు ఏదైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు అంటే కూడా ఆ ప్రాబ్లం నుంచి మీకు బయట పడేయడానికి ఒక పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. అండ్ కొంతమందికి మాత్రం మీ పర్సన్ అన్నమాట. ఓకే, మీరు చాలామంది స్టక్ అయిపోయి ఉన్నారు. ఏ రిలేషన్లో ఉండలేక, ఏ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేక సతమతం అయిపోతున్నారనమాట. సేమ్ వేలోనే ఈ పర్సన్ కూడా మీ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అలాగని ఏ రిలేషన్లో కూడా ఉండలేకపోతున్నారు. ఎందుకు అంటే తనకు ధైర్యం అనేది చేయలేరనమాట. తనకు భయం, ఎక్కువ భయం అనమాట ఈ పర్సన్కి. ఏ విషయంలో అయినా సరే ఏదైనా రిస్క్ వస్తుందేమో, ఏదైనా కోర్టు కేసెస్లో ఏదైనా ఇరుక్కుంటారేమో అలాగనమాట. తనకు ఆ విధంగా భయపడతారనమాట ఈ పర్సన్. క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారు ప్రజెంట్ టైంలో. ఈ రోజు ఈ పర్సన్ క్లోజ్డ్ బుక్ అయిపోతారు. మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు. మేబీ 15 డేస్ లోపల ఈ పర్సన్ మీ పరంగా ఏదైనా యాక్షన్ తీసుకునేది అయితే చూపిస్తుందండి. ఓకే, మళ్ళీ మనం 15 డేస్ తర్వాత మళ్ళీ ఈ రీడింగ్ చేస్తాను. ఓకేనా? ఈ పర్సన్ మీ సోల్మేట్ అండి. రీకన్సిలేషన్ అవుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే రీకన్సిలేషన్ అవుతుంది. అండ్ ఇక్కడ చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు, లేదా మీరే మ్యారేజ్ అయిన పర్సన్ అయితే సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ జగిల్ అవుతున్నారు. మీ పరంగా తను ఎలా యాక్షన్ తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. అండ్ ఈ పర్సన్ ముందు కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి. ఈ పర్సన్ ఇంకొక విషయం ఏంటిది అంటే, ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో కూడా ఈ పర్సన్ మీద మీరు ఇంతే ప్రేమ కేరింగ్ చూపిస్తారా, లేదా మీరు ఏదైనా చేంజ్ అయిపోతారా అనే విధంగా కూడా తను జగిల్ అవుతున్నారనమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. The hanged man position and nine of swords వచ్చేసి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు చాలా. ఈ పర్సన్ నైట్ టైంలో అస్సలు నిద్రపోరండి. మీరు చాలా గుర్తుకొస్తారనమాట ఈ పర్సన్కి. డే అంతా తను వర్క్లో చాలా బిజీగా ఉంటారు ఈ పర్సన్. నైట్ వచ్చేసరికి ఈ పర్సన్ ఇంకా ఫోన్ పట్టుకుంటే మీకు సంబంధించిన సాంగ్స్ రావడం కానీ, లేదా మీ నేమ్ కనిపించడం కానీ, స్టేటస్ పరంగా కనిపించడం కానీ, లేదా ఏదైనా కొటేషన్ పరంగా మీరు గుర్తుకు రావడం కానీ జరుగుతుందన్నమాట. ఆ టైంలో ఈ పర్సన్ డీప్గా ఆలోచనలో వెళ్ళిపోతారనమాట. ఇంకా తనకి వేరే ఆలోచన అనేది ఉండదు.
ఒక్కొక్కసారి ఈ పర్సన్కి ఫుడ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదండి. ఆ టైంలో అంత గుర్తొస్తారనమాట. ఓవర్ థింకింగ్ బాగా, అస్సలు నిద్రపోవడం లేదు ఈ పర్సన్. ఏ 2 గంటలకో 3 గంటలకో తను నిద్రపోతూ ఉన్నారనమాట. మేబీ ఈ పర్సన్ మీ గురించి మీ ముందు చాలా ఆప్షన్స్ వచ్చాయి, చాలా మంచి మంచి ఆప్షన్స్ వస్తున్నాయి. మీ లైఫ్లో మంచి రిచ్ పర్సన్ రావడము అండ్ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మీకు మనీ ఫ్లో బాగుండొచ్చు అలాగనమాట. మీ లైఫ్లో మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. ఆ విధంగా మీరు ఏదైనా చేంజ్ అయిపోతారేమో అనే విధంగా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ కొన్ని నంబర్స్ చెప్తానండి నేను, ఓకేనా? ఈ నంబర్స్ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు రెజినేట్ అయితే తీసుకోండి, ఓకేనా? Number 11, number 10, number 9, number 5, number 4, number 12, number 7, number 8, number 2, number 6, number 7. Okay, ఈ నంబర్స్ ప్రకారం అండ్ సైన్స్ పరంగా ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఆల్ సైన్స్ ప్రతి ఒక్క రాశి వారు హ్యాపీగా ఈ రీడింగ్ మీరు చూసుకోవచ్చు, ఓకేనా? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. కెరియర్లో మీరు ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా మంచి పొజిషన్కి వెళ్ళాలి అనే విధంగా మాత్రమే ఆలోచించండి అని చెప్తున్నారండి. కొంతమందికి మీ పర్సన్తో మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా ఉంటుంది. అండ్ యూనివర్స్ని ప్రేయర్ చేసుకోండి అండ్ మీ ఇష్ట దైవాన్ని మీరు డైలీ ప్రేయర్ చేయండి. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో మీ ఇష్ట దైవాన్ని మీరు డైలీ ప్రేయర్ చేయండి అని చెప్తున్నారండి. ఓకే, యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తారంట. ఇక్కడ the hierophant, ఇది ఒక గుడి, ఇక్కడ పూజారులు. ఓకే, ఇక్కడ జడ్జిమెంట్, యూనివర్స్ మీకు గైడ్ చేస్తున్నారు. యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారు. ఇక్కడ మీ పక్షాన ఇక్కడ దేవుడు ఉన్నాడు అండ్ ఇక్కడ యూనివర్స్ అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారనమాట. ఓకే, కాబట్టి మీ నమ్మకాన్ని ఆ దేవుడి మీద పెట్టండి. మీకు ఏదైతే కావాలో ఆ దేవుడి ముందు మీ కోరికని ఆ దేవుడి ముందు ఉంచండి. అండ్ తప్పకుండా మీకు యూనివర్స్ అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తూ ఉంటారు. మీకు ఏదైతే కావాలో అది తప్పకుండా వారు ఇస్తారనమాట. ఓకే, కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ 20 నంబర్ కూడా ఉంటుందండి. ఓకే, కొంతమందికి 5 చెప్పి ఉంటాను మేబీ. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తాం. బయట ఫుల్గా వర్షం పడతా ఉన్నట్టుంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాను. ఆల్ సైన్స్ వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. మీకు ఇష్టం లేకున్నా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారనమాట. అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంగా ఆప్టమిస్టిక్గా ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ సింహరాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకొని ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకుంటారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు మీకు ఏదో విషయంగా ఈరోజు క్లారిటీ వస్తుంది. అండ్ వృశ్చిక రాశి వారు ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉంటారండి ఈరోజు మీరు, లేదా మీ మీదన ఎవరైనా పొసెసివ్నెస్తో ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ధనురాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ఈరోజు మీరు పెంటికల్స్ మీద మీ ఎనర్జీ అండ్ మీ ఫోకస్ అంతా మనీ మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు మీకు మీ పర్సన్కి మధ్యలో. అండ్ కొంతమంది మీ దగ్గర ఉన్న దాంట్లో నీడీ పీపుల్స్ ఉంటారు కదా, వారికి కూడా మీరు దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి. ఓకే, అండ్ మీనరాశి వారు ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి, కానీ మీరు ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.